హలో అండి, welcome back to my channel. నేను మీ హర్ష. ఈరోజు చికెన్ పాప్కార్న్ రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాం. ఎంతో క్రిస్పీగా ఉన్న చికెన్ పాప్కార్న్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. జనరల్గా కేఎఫ్సీలోని చికెన్ పాప్కార్న్ క్రిస్పీ అండ్ టేస్టీగా ఉంది అనుకుంటా, కానీ కొన్ని టిప్స్ యూస్ చేసి చేస్తే మన ఇంట్లోనే అంత టేస్టీగా ఉన్న క్రిస్పీ చికెన్ పాప్కార్న్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదే కేఎఫ్సీలో అయితే మనం minimum four hundred rupees charge చేస్తారు, కానీ చాలా తక్కువ బడ్జెట్లో చాలా tasty and crispy chicken popcorn ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ చికెన్ పాప్కార్న్ ప్రిపేర్ చేయడానికి మనకి కంప్లీట్గా బోన్లెస్ చికెన్ కావాలి. సో దానికోసం నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉన్న ఈ బ్రెస్ట్ పీస్ని అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఇలాంటి స్పెషల్ చికెన్ ఐటమ్స్ ప్రిపేర్ చేయడానికి మ్యాక్సిమం బ్రెస్ట్ పీస్ అయితేనే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సో నేను చికెన్ మొత్తాన్ని క్లీన్ చేసేసుకుని మనకి ఏ విధంగా కావాలో అలా పీసెస్గా కట్ చేసుకున్నాను. సో నాకు మీడియం కూడా వద్దండి, చాలా చిన్న చిన్న పీసెస్గానే నేను ఈ చికెన్ని కట్ చేసుకుని రెడీ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న చికెన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. సో బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం కొన్ని స్పైసెస్ యూజ్ చేసి ఈ చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి. ఈ మ్యారినేషన్ కోసం one spoon salt, one spoon red chilli powder, half spoon pepper powder, one spoon అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కొంచెం వినిగర్ అండ్ బ్లాక్ సోయా సాస్ని కొంచెంని యాడ్ చేసుకొని వీటన్నిటిని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. వన్స్ వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటిని ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే సరిపోతుందండి. చికెన్ పీస్ చాలా సాఫ్ట్గా అయితే అయిపోతుంది. మ్యారినేట్ చేసుకోవడం వల్ల మనం యూజ్ చేసిన స్పైసెస్ మొత్తం వాటి గుణం చికెన్ పీసెస్కి చాలా పర్ఫెక్ట్గా పట్టి తినేటప్పుడు మంచి ఫ్లేవర్తో చికెన్ అయితే భలే టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు వన్ అవర్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెడదాం. ఆఫ్టర్ వన్ అవర్ తర్వాత ఒక్కసారి చెక్ చేస్తే చికెన్ మంచిగా మ్యారినేట్ అయిపోయింది. చూసారు కదా, చూస్తుంటేనే అర్థమవుతుంది చికెన్ చాలా వరకు సాఫ్ట్గా అయితే రెడీ అయిపోయిందండి. సో ఈ విధంగా మనం చికెన్ని రెడీ చేసుకొని ఇంకా నెక్స్ట్ ప్రొసీజర్లోకి వెళ్దాం. చికెన్ పాప్కార్న్కి మెయిన్గా మనకి కావాల్సింది కోటింగ్. సో ఆ కోటింగ్ పౌడర్ ప్రిపేర్ చేసుకోవడం కోసం వన్ కప్ వరకు మైదాని యాడ్ చేస్తున్నాను. అందులోకి పావు కప్పు వరకు కార్న్ఫ్లోర్ని కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం యూజ్ చేసిన మైదా వల్లనే చికెన్ పాప్కార్న్ చాలా క్రిస్పీగా ఉంటుంది. సో మీకు మైదా వద్దు అనుకుంటే రైస్ ఫ్లోర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ అండ్ హాఫ్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక అంతా బాగా కలిసిపోయింది అనుకుంటే చాలు, మనకి ఇంకా కోటింగ్ పౌడర్ రెడీ అయిపోతుంది. ఇంకా దీన్ని మనం సైడ్కి పెట్టుకోవాలి. కలవలేదు అనుకుంటే ఇంకొకసారి చేత్తో యూస్ చేసుకుని అయినా సరే మనం ఈ పౌడర్ మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకుంటే సరిపోతుంది.
నెక్స్ట్ వచ్చేసి మనం కొన్ని ఐస్ క్యూబ్స్ని మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని రెడీగా ఉంచుకోవాలండి ఈ రెసిపీ కోసం. సో నేనైతే కొన్ని ఐస్ క్యూబ్స్ తీసుకున్నాను. అందులో కొంచెం వాటర్ యాడ్ చేస్తే కూలింగ్ వాటర్ని తీసుకుంటున్నాను. మ్యారినేట్ చేసుకున్న చికెన్లో నుంచి ఒక్కొక్క పీస్ని మనం తీసుకుని దాన్ని మనం ఇప్పుడు కోటింగ్ అప్లై చేయాలి. సో చూసారు కదా, చికెన్ చాలా వరకు సాఫ్ట్గా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ కోటింగ్ పౌడర్లోకి ఈ మ్యారినేట్ చికెన్ని వేసుకుని బాగా పౌడర్ అద్దుకోవాలన్నమాట. బాగా పౌడర్ పట్టేసింది అనుకుంటే దీన్ని తీసుకువెళ్ళి మనం ఐస్ వాటర్ ఏదైతే ఉందో దానిలో జస్ట్ ఒక టెన్ సెకండ్స్ పాటు ఉంచుకోవాలి. ఇలా ఉంచుకున్న తర్వాత మళ్ళీ తీసుకెళ్ళి కోటింగ్ పౌడర్లో ఇంకొకసారి డిప్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి కోటింగ్ పౌడర్ చాలా పర్ఫెక్ట్గా పట్టి చికెన్ పాప్కార్న్ చాలా క్రిస్పీగా ఉంటుంది. సో మ్యాక్సిమం పాసిబిలిటీ ఉంటే టూ కోటింగ్స్ చికెన్ పీస్కి అప్లై చేసుకోండి. ఇదే ప్రాసెస్లో చికెన్ మొత్తాన్ని ఈ కోటింగ్ పౌడర్లోకి వేసుకొని కోటింగ్ పౌడర్ని బాగా అప్లై చేసుకోవాలి చికెన్ పీసెస్కి. వన్స్ బాగా అప్లై అయిన తర్వాత వీటిని తీసుకెళ్ళి మళ్ళీ కూలింగ్ వాటర్, అదేనండి ఐస్ వాటర్లో ఒక టెన్ సెకండ్స్ ఉంచనివ్వాలి. ఐస్ వాటర్లో నుంచి రిమూవ్ చేసి మళ్ళీ కోటింగ్ పౌడర్లో వేసుకొని డబుల్ కోటింగ్ కూడా అప్లై చేసుకోవాలి. ఇదే విధంగా చికెన్ పీసెస్ మొత్తానికి అప్లై చేసుకుని రెడీ చేసుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేసుకోండి. కంపల్సరీగా కేఎఫ్సి మాదిరిగానే ఎంతో క్రిస్పీగా ఉన్న చికెన్ పాప్కార్న్ని మన ఇంట్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి అంత కష్టమైన ప్రొసీజర్ ఏం కాదండి, చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. దట్టు చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కడ మనకి కష్టం అనే అనిపించదు. మనం యూజ్ చేసే డబుల్ కోటింగ్ వల్లనే పాప్కార్న్ చాలా క్రిస్పీగా ఉంటుంది. సో చాలా వరకు వన్ కోటింగ్ అప్లై చేసేసుకుని డైరెక్ట్గా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేస్తారు. కానీ దీనికి దానికి మాత్రం కంపల్సరీగా టేస్ట్లో వేరియేషన్ అయితే ఉంటుంది. సో అందుకనే కంపల్సరీగా టూ కోటింగ్ ఇచ్చుకోండి. అప్పుడైతేనే చాలా వరకు ఈ చికెన్ పాప్కార్న్ క్రిస్పీగాను టేస్ట్ యాజ్ టీజ్గా కేఎఫ్సి స్టైల్లోనే ఉంటుంది. చికెన్కి సంబంధించిన ఏ ఐటెం అయినా సరే, ఎలాంటి స్నాక్ అయినా సరే కంపల్సరీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే బయట ఎలాంటి ఆయిల్ అప్లై చేస్తారో తెలియదు, తర్వాత ఎలాంటి చికెన్ యూస్ చేస్తారో తెలియదు. అందుకనే రుచిగా శుచిగా మన ఇంట్లో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంకా ఫైనల్గా చికెన్ పీసెస్ మొత్తానికి ఈ విధంగా డబుల్ కోటింగ్ అప్లై చేసుకున్నాను. సో వీటిని ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. సో డీప్ ఫ్రై చేసుకునే ముందు ఈ చికెన్కు ఉన్న ఎక్స్ట్రా పౌడర్ని ఇట్లా ఒక్కసారి కదిపించుకుంటే సరిపోతుందండి, అంతా రాలిపోతుంది. ఇంకా మనం డీప్ ఫ్రైకి వెళ్ళిపోదాం. నెక్స్ట్ వచ్చేసి ఒక ప్యాన్ తీసుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడే అంత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం కుక్ చేసుకుంటూనే ఉండాలి. ఒకసారి ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసేసుకుని ఆయిల్ హీట్ అవ్వంగానే మనం ముందుగానే డబుల్ కోటింగ్తో మ్యారినేట్ చేసుకున్న చికెన్ పీసెస్ని వన్ బై వన్ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. సో నేను ప్రిపేర్ చేసిన క్వాంటిటీని త్రీ టైమ్స్గా నేను డీప్ ఫ్రై చేసుకుంటున్నానండి. ఎట్ ఏ టైం అన్నీ వేయకోకుండా త్రీ టైమ్స్గా వేసుకుంటున్నాను.
దీని మొత్తాన్ని మనం మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటున్నాం. చికెన్ పీసెస్ వేసిన తర్వాత వెంటనే మనం అసలు తిప్పుకొని తిప్పుకోవద్దు. గరిట పెట్టడం వల్ల మనకి చికెన్కి ఉన్న అన్ని పీసెస్ ఆ క్రిస్పీనెస్ పోతుంది. సో దానికోసం అని at least two to three minutes మనకి ఆయిల్లో డీప్ ఫ్రై అయిపోయిన తర్వాతనే నెక్స్ట్ ఎనదర్ సైడ్కి తిప్పుకొని ఇట్లా డీప్ ఫ్రై చేసుకుంటూ ఉండండి. ఎక్కడ మాడిపోకుండా అటు ఇటు తిప్పుకుంటూ, తిప్పుకునేటప్పుడు చాలా స్లోగా తిప్పుకుంటూ చికెన్ పాప్కార్న్ని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మ్యాక్సిమం నాన్ వెజ్ ప్రియులు ఎవరైనా సరే చికెన్ పాప్కార్న్ని కంపల్సరీగా ఇష్టపడతారు. ఎస్పెషల్లీ నాలాంటి వాళ్ళైతే మాత్రం ఈ చికెన్ పాప్కార్న్ కోసం కేఎఫ్సీకి ఎగబడి ఎగబడి వెళ్తారు. కానీ అక్కడ క్రిస్పీనెస్ ఈవెన్ మన ఇంట్లో కూడా తీసుకోవచ్చండి. కొన్ని టిప్స్ చెప్పాను కదండి, దాన్ని ఫాలో అయిపోయింది అంతే. యాజ్ టీజ్గా చాలా క్రిస్పీగా ఉన్న చికెన్ పాప్కార్న్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనిలో మీకు కావాలంటే ఎక్స్ట్రా మ్యారినేట్ చేస్తున్నప్పుడు ఒక ఎగ్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఎగ్ యాడ్ చేయడం వల్ల కూడా ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ అయితే వస్తుంది. కానీ నాకు ఎగ్ వద్దు, కంప్లీట్గా ప్యూర్లీ చికెన్ టేస్ట్తోనే నాకు చికెన్ పాప్కార్న్ కావాలి. సో దానికోసం నేను ఎగ్ అవాయిడ్ చేసేసి నేను ఈ చికెన్ పాప్కార్న్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇదే విధంగా నేను ప్రిపేర్ చేసుకున్న చికెన్ పీసెస్ మొత్తాన్ని చాలా ఈజీగా డీప్ ఫ్రై చేసేసుకున్నాను. చికెన్ పాప్కార్న్ అయితే రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిన చికెన్ పాప్కార్న్ని చక్కగా మనం ఏదైనా సాస్ లేదా కెచప్తో డిప్ చేసుకుని తింటే ఉంటుందండి, వారెవా అనే టేస్ట్ అయితే ఉంటుంది. కేఎఫ్సీకి ఏ మాత్రం తీసిపోదు, అంత టేస్టీగా ఉంటుంది. తింటే ఇటువంటి క్రిస్పీగా ఉన్న హోమ్ మేడ్ చికెన్ పాప్కార్న్ని తినాలి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ సండే ఖాళీగా ఉంటే ఇంకోసారి ఇంట్లో ట్రై చేయండి. అప్పటి వరకు ఉంటామండి, ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాం. చికెన్ పాప్కార్న్ని నేను కూడా టేస్ట్ చేయాలనుకుంటున్నాను.